Yese Parishkaramu అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన ఆదివారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ మూడు వందల ఇరవై తొమ్మిదిలోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది మొదటి ప్రశ్న, పది తెరలను ఒకదానితోనొకటి వేటితో కూర్పవలెను? దీనికి సమాధానము ఏబది బంగారు గుండీలతో. రెండో ప్రశ్న, పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలమును ఏది వేరు చేయును? దీనికి సమాధానము అడ్డతెర. మూడో ప్రశ్న, దీపము నిత్యము వెలుగునట్లు ఏ నూనె వాడవలెను? దీనికి సమాధానము దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనె. నాలుగో ప్రశ్న, అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతని ప్రతిష్ఠించుదువు. రిఫరెన్సు వ్రాయండి. దీనికి సమాధానము నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. ఐదో ప్రశ్న, మేలిమి బంగారు రేకు మీద ఏ మాట చెక్కవలెను? దీనికి సమాధానము యెహోవా పరిశుద్ధుడు అనుమాట. అలాగే క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పైలోని ప్రశ్నలు కూడా నేను చదువుతానండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పై నిర్గమకాండము ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ అధ్యాయం ఆధారంగా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, బలిపీఠము మీద పొట్టేలును దహించుట నేమందురు? బలిపీఠము మీద పొట్టేలును దహించుట నేమందురు? రెండో ప్రశ్న, ఇజ్రాయేలీయుల మధ్య నివసించి వారికి దేవుడనైయుందును. రిఫరెన్సు వ్రాయండి. నేను ఇజ్రాయేలీయుల మధ్య నివసించి వారికి దేవుడనైయుందును. రిఫరెన్సు వ్రాయండి. మూడో ప్రశ్న, వారు ప్రాణ పరిక్రయ ధనమునిచ్చిన దాని ఫలితమేమి?
వారు ప్రాణ పరిక్రయ ధనమునిచ్చిన దాని ఫలితమేమి? నాలుగో ప్రశ్న, బంగారు వెండి నగిషీ పని చేయుటకు యెహోవా ఎవరిని ఏర్పరచెను? బంగారు వెండి నగిషీ పని చేయుటకు యెహోవా ఎవరిని ఏర్పరిచెను? ఐదో ప్రశ్న, విశ్రాంతి దినమున పనిచేయువాడు ఏ శిక్షకు పాత్రుడు? విశ్రాంతి దినమున పనిచేయువాడు ఏ శిక్షకు పాత్రుడు? ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు మూడు విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థనా మనవులు రాయాలి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ నెంబరు, క్రింద ఐదు ప్రశ్నలకు సమాధానాలు మాత్రమే వ్రాయాలి. అడ్రస్ విభాగంలో బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు, Yese Parishkaramu, వేదరాజు సినిమా హాల్ వద్ద, పత్తేబాద, ఏలూరు అని వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ మూడు వందల ఇరవై తొమ్మిదికి మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి Y Sarojini, Pammi Hannamma, A R police lines నుండి V Sikhamani, G Anisha, V Bharathi, Jayasekhar, Shantinagar నుండి M Jayaraju, Oliva Elizabeth, Praveen Kumar, Thangaraju, Gun Bazar నుండి M Azaraiah, Jyothi Sudhakar, Blessy Sudhakar, Shastrinagar colony నుండి కొడవలి మోహన్ రావు, కొండగూడెం నుండి ఎం వేరి రత్నవేణి, పెన్షన్ లైన్స్ నుండి ఏఆర్ లారెన్స్ వారి కుటుంబము, కామవరపు కోట కోట నుండి Cheekatla Chinna, Mary, Shiny, Tony, Shweta, Komala, M Jorgi, Munni, Chitti, Vinnu, Tangillamudi నుండి బొల్ల నాగేశ్వరరావు, మంజుల, నాగన్నగూడెం నుండి తనగాల రమాదేవి, కొత్తగూడెం నుండి కండవల్లి వెరోనికా, వెన్నవల్లివారిపేట నుండి బేతాళ దీవెనమ్మ, ఆర్ఆర్పేట నుండి are Navaneetham, D Sukumari, Andhreya. మీ అందరికీ Yese Parishkaram కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. మీరందరూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ఇరువురు సహకారులు సహకారం ఇచ్చారు. సత్రంపాడు వాస్తవ్యులు కంపా రాహుల్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు కంపా రత్నబాబు గారు, సునీత గారు, నానమ్మ తాతయ్య జాన్ ప్రసాదరావు భాగ్యమ్మ గారు, అమ్మమ్మ తాతయ్య విజయబాబు విజయకుమారి గారు, బాబాయ్ కాంతి కుమార్ మేనత్త అనిత గారు సహకారం ఇస్తున్నారు. కంపా రాహుల్ను ప్రభు దీవించినట్లు ప్రార్థించమని మనవి చేస్తున్నాను.
రెండవ కుటుంబం ఏలూరు పత్తేబాద వాస్తవ్యులు శ్రీ ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారి జన్మదినము సందర్భంగా, అదనపు జాయింట్ కలెక్టర్ కర్నూలు వారి జన్మదిన సందర్భంగా కుటుంబ సభ్యులు శ్రీమతి ఇందుపల్లి సుదర్శిని గారు, కుమార్తెలు Indupalli Jessie Soumya BTech, Annie Preethi M B B S, Christiana Keerthana గారు సహకరిస్తున్నారు. ఈ ఇరు కుటుంబాలను దీవించినట్లు ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్య ధ్యానం మా కొరకు దీవించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కంపా రాహుల్ గారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నా, బిడ్డను దీవించండి. బిడ్డకిచ్చిన నూతన జన్మదినం కొరకు వందనాలు. ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారి కొరకు వందనాలు. వారికి మీరిచ్చిన నూతన జన్మదినం కొరకు స్తోత్రం. ఈ కుటుంబాలను ఆశీర్వదించండి. నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్మల్ని దీవించండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. నిర్గమకాండము గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదహారవ వచనం వరకు ఉన్న వాక్య భాగం గత రాత్రి చదివాను, సమయం పూర్తయిపోయింది. మరలా చెబుతున్నాను. దేవుడైన యెహోవా మోషేను తన ప్రజలను నడిపించమన్నాడు. అలాగున నేను నడిపించాలంటే నీవు నాతో ఎవరిని పంపుతావు? నీవు లేకుండా ప్రభు నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయను. అలాగున నీవు మమ్ములను నడిపిస్తూ ఉండగా మేము మిగిలిన ప్రజలందరి మధ్య ప్రత్యేకించబడిన జనాంగముగా ఉంటాము అనేది ఈ వచనాల్లో మోషే విజ్ఞాపన దేవుని యొద్ద చేస్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, మోషే దేవునిపై ఆధారపడుతున్నాడు. తాను దేవుడు లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయటానికి అతను ఇష్టపడటం లేదు. అంతేకాదు, ప్రజలలో ఇశ్రాయేలీయులు ప్రత్యేకించబడిన జనాంగము అని లోకమంతా తెలుసుకోవాలి అనేది మోషే యొక్క ఆలోచన. దేవుని ప్రజలు ఎట్లాగో ప్రత్యేకించబడిన వారే. ఈ గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని తమ వ్యక్తిగత సాక్ష్యం ద్వారా కూడా, వ్యక్తిగత దేవునితో ఉన్న సంబంధాన్ని బట్టి కూడా మోషే గుర్తెరగాలని కోరుతున్నాడు.
ఇది ఈనాడు వాక్యం వింటున్న క్రైస్తవ విశ్వాసులందరి జీవితాల్లో జరగాలి. Without God and his will I can't move even one single step. దేవునితో, దేవుని సన్నిధితో లేకుండా నా జీవితంలో ఒక్క అడుగు కూడా నేను వెయ్యను అని ఎవరైతే తీర్మానం చేసుకుంటారో వారు నిజంగా ధన్యులు. వారు భద్రపరచబడిన వారుగా ఉంటారు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మనలో ప్రతి ఒక్కరం ఈ ఆలోచన కలిగి ఉండాలి. మోషే దేవునితో మాట్లాడిన మాట, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు. God is giving the commission to Moses. దేవుడు మోషేకు ఒక పని ఇస్తున్నాడు. జాగ్రత్తగా వినాలి. దేవుడు మోషేకు ఒక పని చెప్పాడు. అదే దేవునితో మాట్లాడుతున్నాడు మోషే. నీవు ఈ ప్రజలను నడిపించమని నాతో చెప్పావు, కానీ నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. More clarity in the word of God. దేవుని వాక్యము చదువుతున్నప్పుడు మనం విస్తరించి దానిని అర్థం చేసుకునేట్లుగా మరింత వాక్యాన్ని ఆశ్రయించడం నేర్చుకోవాలి. నా మాట అర్థమైందా? మోషేతో దేవుడు చెప్పారు, నీవు ఈ ప్రజలను తోడుకొని పోవాలి అని. అక్కడ మోషే ఇంకొంచెం వివరణ అడుగుతున్నాడు దేవుణ్ణి. ఏమని? అయ్యా, నీవు నన్ను తోడుకొని వెళ్ళమన్నావు, మంచిదే. అయితే నాకు ఇంకో విషయం చెప్పలేదు నువ్వు. ఏమిటంటే, నాతో ఎవరిని పంపిస్తున్నావు? నేను ఒంటరిగా తోడుకొని పోవాలా మీ ఉద్దేశం, లేక నాతో ఎప్పటి వలె ఒక ముందస్తుగా ఒక దూతను పంపిస్తావా? ఈ విషయం ఎందుకని ఇప్పుడు చెప్పటం లేదు నాకు? గతంలో నీవే మాకు తోడుగా వచ్చావు కదా, నీ దూతను ముందుగా పంపావు కదా, ఇప్పుడు నాతో ఎవరిని పంపిస్తున్నావు? గ్రహిస్తున్నారా? మోషే ఎందుకు అంతగా దేవునిపై ఆధారపడి ఆ ప్రశ్న అడుగుతున్నాడంటే, ఆయన సహాయము పంపించినప్పుడు ఎటువంటి కార్యాలు జరుగుతాయో మోషే చూశాడు. అంతేకాదు, మోషే అన్ని సందర్భాల్లో కూడా తన అశక్తతను వ్యక్తపరుచుకుంటూనే వచ్చాడు. నేనే పాటి వాడిని ఇంత గొప్ప జనాంగాన్ని నడిపించడానికి, నేనే పాటి వాడిని ఈ గొప్ప జనాంగాన్ని దేవుని పేరిట ముందుకు తీసుకెళ్ళటానికి నాలో ఏమి శక్తి ఉంది? నేను శక్తిహీనుణ్ణి, నేను అశక్తుణ్ణి, అసమర్థుణ్ణి.
దేవుడు మాత్రమే సమర్థుడు. దేవుని మాట చొప్పున నేను చేస్తే ఒక సమర్థవంతమైన కార్యం జరుగుతుంది అనే నమ్మిక మోషేలో ఉంది. ఈ దినం ఉదయాన్నే నేను బైబిల్ తీసుకుని ఒక రచయిత రాసిన గ్రంథాన్ని బైబిల్తో కంపేర్ చేసుకుంటూ చదువుతూ ముందుకెళ్తున్నాను. ఆ సందర్భంలో నేను నా మిత్రుడు ఒక సేవకునికి ఒక ఎస్ఎంఎస్ పంపించాను. పౌలు గారు చెప్పినట్లు పాపులలో ప్రధాన పాపిని అనే స్టేట్మెంట్, అపోస్తలులలో కడమవాడను అనేటువంటి స్టేట్మెంటు నేను ఎస్ఎంఎస్ పంపిన విధానాన్ని పంపిన తరువాత నేను గ్రహించాను. పాపులలో ప్రధాన పాపిని, సేవకులలో అల్పుడను అనే భావం నేను నా మిత్రునికి నేను ఎస్ఎంఎస్ పంపాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన శక్తి సామర్థ్యాలను బట్టి వాడుకునేవాడు కాడు. తాను శక్తి సామర్థ్యాలను ఇచ్చి వాడుకునేవాడు. దేవా నన్ను వాడుకో అని ఎదురెళ్ళిన వారిని వాడుకోవటం కాదు, దేవుడు తాను ఏర్పరచుకున్న వారిని వాడుకున్నాడు బైబిల్లో. కనుక దేవుడా నన్ను వాడుకో అని అనేక మంది ముందుకెళ్తారు, కానీ వారు చివరికి వెళ్ళలేరు. దేవుని యొద్దకు అనేక మంది యేసుక్రీస్తు ద్వారా పరిచర్యలో ముందుకు కొనసాగటానికి అనేక మంది ముందుకొచ్చిన వారు ఆయన యొక్క కృప అనుగ్రహం చిత్తం లేకపోతే సక్సెస్ కాలేరు. దేవుని పరిచర్య ఒక వ్యక్తి యొక్క తలాంతులను బట్టి మాత్రమే ఆధారపడి ఉండదు, అది దేవుని కృపను బట్టి ఆధారపడి ఉంటుంది. దేవుని ఎన్నిక జగత్పునాది వేయబడక మునుపు, తల్లి గర్భంలో రూపొందించబడక మునుపే ఆ ఎన్నిక ఉన్నది. దానిని బట్టే సేవకులు వాడబడ్డారు. అది ఎరిగిన మోషే అంటున్నాడు, దేవా నాతో ఎవరిని పంపిస్తావు, అది చెప్పలేదేమిటి అని అడుగుతున్నాడు. నీవు నేను నీ పేరు బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షం నీకు కలిగిందనియు చెప్పితివి కదా, కాబట్టి నీ కటాక్షం నా ఎడల కలిగిన ఎడల నీ కటాక్షం నా ఎడల కలుగునట్లుగా. చూడండి ఈ పదవులు ఎట్లా అంటున్నాడు, కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల, పాస్ట్ టెన్స్, నీ కటాక్షము నా ఎడల కలుగునట్లు, ఫ్యూచర్ టెన్స్. వర్తమాన కాలంలో ప్రార్థిస్తున్నాడు, భవిష్యత్ కాలం కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అతని భూతకాలాన్ని అతను ఒప్పుకుంటున్నాడు.
దేవా, నీ కటాక్షం నా ఎడల కలిగినట్లు, కలిగిన ఎడల కలుగునట్లు నీ మార్గము నాకు దయచేసి తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును. దేవుని గురించి తాను తెలుసుకోవాలి అనంటే మోషే కోరుతున్నది ఏమిటంటే దేవుని యొక్క కటాక్షము. దేవా, నీ కటాక్షం నాకు కలిగినప్పుడు నేను నిన్ను తెలుసుకుంటాను. అవునండి, మనుషులు దేవుని ఎలా అర్థం చేసుకోగలరు? అది దేవుని కటాక్షంపై ఆధారపడింది. మనుషులు స్వయంగా తమంతట తాము దేవుణ్ణి తెలుసుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు, వెదికారు, కానీ కనుగోలేకపోయారు. చాలామంది చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు, ప్రార్థనల ద్వారా, పూజల ద్వారా, తపస్సుల ద్వారా. కానీ వ్యత్యాసం ఏమిటంటే మనిషి దేవుణ్ణి వెతుక్కుంటే దొరకలేదు, దేవుడే మనిషిని వెతుకుతూ వచ్చి కనపరుచుకున్నాడు. మనుషులు దేవుణ్ణి వెతికి కనుక్కోలేరు, దేవుడే మనుషులు వెతుకుతూ వచ్చి కనపరుచుకున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మనుషుడు వశములోనికి దేవుడు వెళ్ళేవాడు కాడు, దేవుని వశములోనికే మనుషుడు రావాలి. కాబట్టి నీ మార్గము నాకు తెలుపు, నా ఎడల కళ కటాక్షం కలుగునట్లుగా దయచేసి నీ మార్గం నాకు తెలుపు, అప్పుడు నేను నిన్ను తెలుసుకుంటానన్నాడు. మార్గము తెలిసిన తరువాతే దేవుని తెలుసుకోవటం జరుగుతుందని ఇక్కడ మోషే భక్తుడు రాస్తున్నాడు. మొదట నాకు నీ మార్గం తెలుపు, అప్పుడు నేను నిన్ను తెలుసుకుంటాను. ఎప్పుడు? ఆ మార్గము తెలుపబడినప్పుడే. ఆ మార్గం ప్రభు అయిన యేసుక్రీస్తే, దేవుని వాక్యమే. దేవుని వాక్యము లేకుండా దేవుని తెలుసుకొనుట అసాధ్యము. ఇది చాలా అద్భుతమైన సత్యం. ఇది ప్రతి ఒక్క వ్యక్తి తన హృదయంలో ఉంచుకోవాలి. దేవుని వాక్యము లేకుండా దేవుని తెలుసుకొనుట అసాధ్యము. దేవుని వాక్యము బైబిల్ గ్రంథము నందు మాత్రమే ఉన్నది. బైబిల్ గ్రంథమే దేవుని వాక్యము. కావున వాక్యము దేవుణ్ణి బయలుపరుస్తుంది. ఎందుకంటే వాక్యాన్ని బయలుపరిచిన వాడు దేవుడే. కనుక మోషే కోరినట్లుగా ఆ మార్గం తెలియాలి, ఆ మార్గం కనపరచబడాలి, ఆ మార్గం అర్థం కావాలి. అప్పుడు దేవుడు తెలుస్తాడు. సోదరుడా సోదరి, ఆ మార్గం యేసుక్రీస్తు. మొదట నీవు యేసుక్రీస్తు ఎవరో తెలుసుకుంటే, యేసుక్రీస్తు అర్థమైతే దేవుడు అర్థమవుతాడు. దేవుని యొక్క సన్నిధి తోడు రాకపోతే మోషే ముందుకెళ్ళనంటానికి కారణం ఏంటంటే, చాలా క్లారిటీ కావాలి ఆత్మీయ విషయాల్లో ముందుకెళ్ళాలంటే. మోషే అదే కోరుకున్నాడు, దేవా నీ మార్గం కనపరుచు, అప్పుడు నాకు నువ్వు అర్థమవుతావు, నేను ముందుకెళ్తాను. నీ సహాయం లేకుండా, నీ సన్నిధి లేకుండా, నీ కటాక్షం లేకుండా నేను ఒక్క అడుగు కూడా వేయను. చిత్తగించుము, ఈ జనులు నీ ప్రజలే కదా అనెను. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలుగు చేసేదను అని అనెను. God's ministry is nothing but rest. ఈ పదం మీకు ఎట్లా ఉంది? ఇవాళ చాలామంది బోధకులు దీన్ని ఒప్పుకోరేమో. దేవుని సేవ it's a beautiful rest. క్రీస్తు కొరకు ప్రయాసపడుతున్నప్పుడు నిజమైన విశ్రాంతిని అనుభవిస్తాం మనం. క్రీస్తు కొరకు ప్రయాసపడుతున్నప్పుడు ఆత్మ సంబంధమైన విశ్రాంతి మనకు వశం అవుతుంది, మనకు లభిస్తుంది, మనం చూడగలుగుతాం. దేవునిలో ఎంతగా పని చేస్తే అంత విశ్రాంతిని అనుభవిస్తాం మనం. దేవుని కొరకు ఎంత పని చేస్తే అంత విశ్రాంతిని అనుభవిస్తాం ఆత్మలో. ఇది వాస్తవం. భౌతికంగా శ్రమలు, భౌతికంగా ఇబ్బందులు, భౌతికంగా కష్టాలు కలుగుతూ ఉండవచ్చును, కానీ పరిచర్యలో ఆత్మలో ఆనందం వృద్ధి అవుతూ ఉంటుంది, సంతృప్తి పెరుగుతుంది, దేవుని చిత్తము నెరవేర్చినందున కలిగి ఆశీర్వాదం లభిస్తుంది. అందుకనే ఇక్కడ దేవుడు చెబుతున్న మాట, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటున్నాడు. ఎక్కడ దేవుని సన్నిధి ఉందో అక్కడ సేవకునికి విశ్రాంతి కలుగుతుంది. చూడండి, ఎర్ర సముద్రాన్ని చీల్చాలి, అది సాధారణ పని కాదు. కానీ మోషే ఏం చేశాడు? దేవుని వాక్యం చొప్పున, దేవుని మాట చొప్పున చేశాడు. అంతే. మోషే విశ్రాంతి తీసుకున్నాడు, దేవుడు పనిచేశాడు. కనుక క్రైస్తవ విశ్వాసి, క్రీస్తునందున్న సేవకుడు గుర్తుపట్టాలి, దేవుడు తన కార్యం చేసుకుంటుంటే మనం పక్కనే ఊరికి నిలుచుని చూడటమే, అంతే. Yese Parishkaram పరిచర్యలు మీరు ఒక్కసారి నేను చెబితే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక ప్రింటింగ్ ప్రెస్ నిర్వహణ, ప్రేయర్ టవర్ నిర్వహణ, ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్ నిర్వహణ, స్టూడియోల నిర్వహణ, అలాగే everyday program recording and other activity, ఇతర పనులు అన్నీ కూడా చెబితే సాగర్ గారికి అసలు టైం ఉంటుందా అని మీకు అనిపిస్తుంది. కానీ నా సమయం అత్యధికంగా మిగిలిపోయి ఉంటుంది. I'm enjoying in the God's ministry. దేవుని పరిచర్యలో నేను ఆనందిస్తున్నాను. నేను నిజమైన విశ్రాంతిని పరిచర్యలోనే పొందుతున్నాను. అలనాడు దేవుడు మోషే గారికి చెప్పింది ఈనాడు నా వంటి అనేక మంది సేవకుల జీవితాలు ఇది వాస్తవం.
దేవుని వాక్యం కొరకు సిద్ధపడి దేవుని వాక్యాన్ని ప్రకటించి దేవుని కొరకు నిలబడే ప్రతి వ్యక్తికి నిజంగా విశ్రాంతేనండి. సమస్త భారాన్ని మోసుకుంటున్న ప్రతి ఒక్కరికి ప్రభు పిలిపించాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని. కనుక యేసుక్రీస్తునందుకు ఉన్నవారికి నిజంగా విశ్రాంతి. వారి భారాలన్నీ ఆయనే భరిస్తాడు, ఆయనే మోస్తాడు, ఆయనే స్వీకరిస్తాడు. సమస్త భారం ఆయన మీద వేయొచ్చు. మనం ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వారు నా యొద్దకు రండి అంటున్నాడు ఆయన. కనుక మోషే మీద దేవుడించినటువంటి ఇశ్రాయేలీలను నడుపుట అనే భారం అది తేలిక, అది సులువు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రభు స్వయంగా చెప్పింది చాలా సులువు. ఇప్పుడు నేను Yese Parishkaram రన్ చేస్తున్నాను, లక్షలాది రూపాయలు ఖర్చు. నేను కూలికెళ్ళి తేవటం లేదు, కార్యాలయానికి డబ్బు దానంతట అదే వస్తుంది. సహోదరులు వెళుతున్నారు, ప్రేమించి ప్రజలు డబ్బు ఇస్తున్నారు, యథార్థంగా దాన్ని తెచ్చి సేవకు వినియోగిస్తున్నారు. ఈ పది సంవత్సరాల్లో ఎన్నడూ దేవుని యొక్క పరిచర్యలో డబ్బు నేను ఆపరేట్ చేయలేదు. పరిచర్యలో పనిచేస్తున్న వ్యక్తులు దాన్ని కొనసాగిస్తున్నారు. ఇది చాలా సులువు. అది మనం ఎత్తుకున్నాం అనుకోండి, మన ఇష్టం మన చిత్తం అనుకుంటే అది చాలా బరువైపోతుంది. ఒక సీనియర్ దైవ సేవకుడు సాతులూరు మిత్రా గారు నాతో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట చెప్పాడు. దేవుడు సేవ చేయించుకోవాలని నిన్ను గురించి అనుకుంటే ఆయన వచ్చి చేయించుకుంటాడు, నువ్వు పరిగెత్తక్కర్లేదన్నాడు. మోషే తన పని తను చేసుకుంటున్నాడు, దేవుడు పిలుచుకున్నాడు. అబ్రహాం తన పని తను చేసుకుంటున్నాడు, దేవుడు పిలుచుకున్నాడు. దావీదు తన పని తను చేసుకుంటున్నాడు, దేవుడు పిలిచాడు. యోసేపు జైల్లో ఉన్నాడు, దేవుడు పిలుచుకున్నాడు. కాబట్టి పరిగెత్తి పని చేయాల్సిన పని నీది కాదు, ప్రభువే పిలుస్తాడు, ప్రభువే వాడుకుంటాడు. ప్రభు చిత్తంలో ఉంటే we can't escape, మనం తప్పించుకునే అవకాశం లేదన్నాడు. నిజమే, దేవుడు వినియోగించుకోకపోతే, దేవుడు వాడుకొనకపోతే ఒక వ్యక్తి సేవలో నిలబడలేడు. ఎవరైతే దేవుని చిత్తం చొప్పున సేవ చేస్తుంటారో వారు నిజమైన సన్నిధిని, ఆ దైవ సన్నిధిని, నిజమైన విశ్రాంతిని అనుభవిస్తూనే ఉంటారు. మోషే అంటున్నాడు, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోవద్దు. నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోవద్దు. It's very important. దేవా, నీ సన్నిధి రాకపోతే మమ్మల్ని తీసుకెళ్ళొద్దు, నీవు లేకపోతే మేము రాము. ఇది మన ఆత్మీయ జీవితాల్లో ప్రథమ పాఠంగా ఉండాలి. నేను ఎప్పుడు చెబుతాను మా తండ్రి గారితో, దేవుడు సేవ చేయించకపోతే ఈ పరిచర్యలన్నీ ఆపేద్దామని.
దేవుడు చేయించుకోకపోతే మన ప్రయాసం వల్ల ఏమీ జరగదండి. దేవుడు వాడుకోకపోతే పది సంవత్సరాలు టీవీలో నిరాటంకంగా నేను వాక్యం చెప్పగలుగుతానా? మోస్ట్ ఇండిసిప్లైన్ వన్ నేను. నేను పెద్ద క్రమశిక్షణ కలిగిన వాడు కాదు, అయినప్పటికీ దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. Not because of, in spite of. నేను దేవుని యొక్క పనికి పనికిరాని వాడినైనా ఆయన పనికొచ్చే పాత్రను చేశాడు. ఈ రాత్రి నేను వాక్యాన్ని ముగిస్తూ చెబుతున్నాను, దేవుని సన్నిధి, దేవుని చిత్తము, ఆ రెండింటిని బట్టే ఒక వ్యక్తి పరిచర్య ఆధారపడి ఉండాలి. అప్పుడే అది సక్సెస్ఫుల్ మినిస్ట్రీ అవుతుంది. అది మోషే భక్తుడు చెబుతున్నాడు. ఈ రాత్రి నేను వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో మరలా తిరిగి పద్నాలుగవ వచనము నుండి పదిహేనవ వచనం నుండి వాక్యాన్ని నేను ధ్యానం చేస్తాను. ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం ఇచ్చిన ఇరు కుటుంబాలు, వీరి కొరకు ప్రార్థిద్దాం. సత్రంపాడు వాస్తవ్యులు కంప రాహుల్ గారి జన్మదినం సందర్భంగా కంప రత్నబాబు గారు, సునీత్ గారు, జాన్ గారు, భాగ్యమ్మ గారు, జాన్ ప్రసాదరావు గారు, భాగ్యమ్మ గారు, విజయబాబు, విజయకుమారి గారు, కాంతి కుమార్, అనిత గారు సహకారం ఇస్తున్నారు. మరియు పత్తేబాద వాస్తవ్యులు అదనపు జాయింట్ కలెక్టర్ శ్రీ ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులు ఇందుపల్లి సుదర్శిని గారు, జెస్సీ సౌమ్య, యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన గారు సహకారం ఇస్తున్నారు.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పైలోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నాను, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల ముప్పై నిర్గమకాండము ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అధ్యాయాల ఆధారంగా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, బలిపీఠము మీద పొట్టేలును దహించుట నేమందురు? బలిపీఠము మీద పొట్టేలును దహించుట నేమందురు? రెండో ప్రశ్న, నేను ఇజ్రాయేలీయుల మధ్య నివసించి వారికి దేవుడనయుందును. రెఫరెన్సు వ్రాయండి.
నేను ఇజ్రాయేలీయుల మధ్య నివసించి వారికి దేవుడనయ్యుందును. రిఫరెన్సు వ్రాయండి. మూడో ప్రశ్న, వారు ప్రాణ పరిక్రయ ధనమునిచ్చిన దాని ఫలితమేమి? వారు ప్రాణ పరిక్రయ ధనమునిచ్చిన దాని ఫలితమేమి? నాలుగో ప్రశ్న, బంగారు వెండి నగిషీ పని చేయుటకు యెహోవా ఎవరిని ఏర్పరచెను? బంగారు వెండి నగిషీ పని చేయుటకు యెహోవా ఎవరిని ఏర్పరచెను? మూడో ప్రశ్న, ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, విశ్రాంతి దినమున పని చేయువాడు ఏ శిక్షకు పాత్రుడు? విశ్రాంతి దినమున పని చేయువాడు ఏ శిక్షకు పాత్రుడు? ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానం రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. నేటి దినం క్విజ్ రాసిన బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఎపిసోడ్ సహకారులను మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. వాక్యమైన బిడ్డలను దీవించండి. రేపటి వాక్య ధ్యానంలో మేము కలుసుకునే పర్యంతం మీ కృపనివ్వండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.